ఆషాఢ మాస బోనాల ఉత్సవాల సందర్భంగా బోరబండలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రజాపాలన ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీ స్కీమ్స్ అమలు చేస్తుందని అన్నారు. మంచి వర్షాలు పడాలి, సమృద్ధిగా పంటలు పండాలి. ప్రజల సహకారంతో జంట నగరాల్లో బోనాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. బోనాల ఉత్సవాలకు ప్రభుత్వం తరపున ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. మనమంతా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నా అని అన్నారు.
ఆశీర్వచనం అందరిపై ఉండి చల్లంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామీణ ప్రాంతంలో ఎక్కడైనా నీరు సమృద్ధిగా వర్షాలు పడి నీటి ఇబ్బందులు లేకుండా రైతులంతా కూడా వ్యవసాయంతో సుఖ సంతోషంతో ఉండి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, అది మా మధుకర్ యాదవ్ కూడా ఆ అమ్మవారి ఆశీర్వచనం ప్రత్యేకించి ఉండాలని మిత్రులు రోహిత్ రెడ్డితో పాటు అందరం కూడా కోరుకుంటూ అమ్మవారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.